సన్నిధానములో గోజాడుతున్నాము నాయన యేసు ప్రభువా. మా మాటలు ఆలకించుము, మాకు ప్రాతివత నీవు మా ప్రభువా యేసయ్యా, నీకు వందనాలు, నీ కృతజ్ఞత, స్తుతి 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 స్తోత్రములు తండ్రి. అయ్యా యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు నాయన మనుషులందరూ నీ సన్నిధికి వచ్చి నిన్ను ప్రాధేయపడాలి మా ప్రభువా.
Yes, Daddy.
నాయనా నీవే కావాలి, నీవే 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 మాకు నీవు కావాలి నాయన.
Yes, Lord.
లోకములో ఉన్నటువంటి ఏటి వల్ల మాకు ప్రయోజనము లేదు
Yes, Lord.
నాయనా, నీవు మాత్రమే నాయనా మమ్మల్ని రక్షించగలవాడు నీవే, కాపాడగలవాడు నీవే, మాట్లాడగలవు నీవే,
మహిమ. అవునయ్య. అవునయ్య.
మంచివాడు.
ఏది చెయ్యాలన్నా నీవు మాత్రమే చేయగలవు.
అవును నాయన.
అవును. నీకు స్తోత్రం.
పాదములకు వందనాలు, మీ కృతజ్ఞత, స్తుతి స్తోత్రములు తండ్రి.
స్తోత్రాలు.
నాయనా అలాంటి మేము వేద్యము అనేటువంటి నా తండ్రి మా ప్రభువా కలిగి ఉన్నటువంటి వారుగా ఉండకూడదు మా ప్రభువా.
అవును ప్రభా.
అనేక విషయములు మేము తెలిసి తెలియక అనేక పాపములు చేస్తూనే ఉన్నాము.
అవును.
కానీ నీతో నాయనా మేము నీతో మాట్లాడలేము మా ప్రభువా. నీవు మాట్లాడితే అది కరెక్ట్. అవును మా ప్రభువా, నీవు మాట్లాడేవంటే అది సత్యము, సత్యము. అవును తండ్రి మా ప్రభువా, నీ పాదములకు వందనాలు, మీ కృతజ్ఞత, స్తుతి స్తుతి స్తోత్రములు నాయనా. నా ప్రభువా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రధానం వేడుచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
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 అమ్మ అందరూ బాగున్నారా?
దేవుని
దేవుని కృప వలన బాగున్నాం.
బాగున్నాం అంకుల్.
ఆమేన్.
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 వినిపిస్తుందా?
వినిపిస్తుంది అంకుల్.
వినిపిస్తుంది.
వినిపిస్తుంది బ్రదర్.
ఆమేన్. అమ్మ, వేషము అనేటువంటి విషయం గురించి నేను ఇంకా మాట్లాడుతూనే ఉన్నాను.
ఆమేన్.
ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఎందుకంటే ఇశ్రాయేలు జనము మన జనము అంటే అన్య జనాల నుంచి వచ్చినటువంటి జనాభాలు మనమందరం కూడా పాపము జరుపుతూనే ఉన్నాము. అవునా కాదా?
అవును అంకుల్.
అవును.
మే క్రైస్తవులం కదా అని అనుకోవచ్చేమో, మేము క్రైస్తవులు కాదు అని అనుకోవచ్చేమో. ఏ విధంగాను క్రైస్తవుడవైనా క్రైస్తవుడు కాకపోయినా ఎలాంటి వాడవైనా కూడా నీవు దేవునితో వ్యాజ్యము చేయగలవాడుగా ఉన్నావు.
నువ్వు అనుకుంటున్నావు, నేను ప్రభువుని నమ్ముకున్నాను కదా, నేను అన్ని పోతే నా దగ్గర నుంచి అని అనుకుంటున్నావు. కానీ నీవు చేసే ప్రతి ప్రతి పాపము అవి కనబడవా ఆయనకి? నువ్వు అనుకుంటావు, కానీ ఆయన కన్ను తెలిస్తే చాలు, నీ పరిస్థితి ఏమిటి మొత్తం కనబడింది. కాబట్టి యిర్మీయా 2వ అధ్యాయము 22వ వచనం ఒకసారి చూడండి.
నీవు క్షారముతో కడుగుకొనినను,
నువ్వేమనుకున్నావు?
క్షారముతో కడుగుకో.
క్షారము పెట్టుకున్న వాడుగా ఉంటున్నావు. నీవు క్షారముతో కడుక్కొనినను
విస్తారమైన సబ్బు రాచుకొనినను,
క్షారముగా కనబడుతుంది. ఆమేన్.
విస్తారమైన సబ్బు రాచుకొనినను నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది. ఇది ప్రభువగు యెహోవా వాక్కు.
ఇది ప్రభువు యెహోవా వాక్కు. గమనించండి, నువ్వు క్షామము కడుక్కొనినను,
విస్తారమైన సబ్బు రాచుకొనినను
శుభ్రంగా రాసుకొని, శుభ్రం రాసి శుభ్రము ఏమో నీట్గా ఉన్నావు. కానీ నువ్వు చేసిన పాపం ఆయన కనబడుతూనే ఉంది.
దోషము మరకవలే కనబడు.
ఆమేన్.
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 నువ్వు యిర్మీయా 3వ అధ్యాయము యిర్మీయా 8-9 వచనాలు చూడండి.
ద్రోహిణియగు ఇశ్రాయేలు వ్యభిచార
ఇశ్రాయేలు గురించి చెప్తున్నాడు. ఇందాక మనుషులందరితో చెప్తున్నాడు. క్షామము కడుక్కొని సబ్బు రాచుకునేటువంటి వాడు వాళ్ళంతా కూడా. కానీ ఇక్కడ ఇశ్రాయేలు ఎందుకంటే రెండు తరగతుల వారితో కూడా మాట్లాడుతున్నాడు కనుక చదవమ్మా.
ద్రోహిణియగు ఇశ్రాయేలు
ద్రోహిణి అని చెప్తున్నాడు. ఎందుకమ్మా ద్రోహిణి అంటాడు?
వ్యభిచారము చేసిన హేతువు చేతనే నేను ఆమెను విడిచిపెట్టి.
అసలు ద్రోహిణియగు ఇశ్రాయేలు అంటే నేను నిన్ను ప్రేమించాను, నేను నిన్ను
ప్రేమించాడు.
ప్రేమించి.
ప్రేమించు, అత్యంత ప్రేమ.
అందరికన్నా వాళ్ళని ఎక్కువగా ప్రేమించాడు.
హల్లెలూయా.
కాబట్టి వాళ్ళని ఏమన్నాడు?
ద్రోహి.
ద్రోహిణి, నువ్వు ద్రోహిణి.
ద్రోహిణీయగు ఇశ్రాయేలు.
వ్యభిచారము చేసిన హేతువు చేతనే నేను ఆమెను విడిచిపెట్టి ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యగా విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరి అయిన యూదా చూచియు తానును భయపడక వ్యభిచారము చేయుచు వచ్చుచున్నారు.
చూసారా వాళ్ళు ఎలాంటి వాళ్ళు? వాళ్ళు వ్యభిచారము చేసినటువంటి వారు. చూడండి, ప్రభు ద్రోహిణి యగు ఇశ్రాయేలు.
విచారము.
కాబట్టి ఇశ్రాయేలు మరియు
యూదా సహోదరి అయిన యూదా
యూదా వాళ్ళు, యూదా
వాళ్ళు
కూడా అదే పని చేస్తున్నారు.
ఇద్దరు కూడా ఆయన ద్రోహము చేసినారు.
సహోదరి
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి అలాంటి పరిస్థితి చేస్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం మేము మేము నీతిమంతులము,
నిర్దోషులము
మంతులము.
నిర్దోషులము, మేము పాపం చేయలేదు అని చెప్పుకుంటూ ఉన్నారు. అందుకని సామెతలు 18:17 వచ్చిన చూడండి.
వ్యాజ్యమందు వాది పక్షము న్యాయముగా
రండి. వ్యాజ్యమందు
వాది పక్షము
వాది పక్షం
ఆధిపత్యమును
న్యాయముగా కనబడును.
కనపడుచున్నది,
నీకు అందుకని నీకు ఎట్లా కనపడతామా? నీకెట్లా కనపడుతుంది?
న్యాయముగా కనబడుతుంది.
న్యాయముగా కనపడుచుంది.
న్యాయము.
వాడు వాళ్ళ ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా మేము శుభ్రంగా సోపు రాసుకున్నాము, నీట్గా ఉన్నాము,
కానీ
క్షారముతో కడుక్కొనిన
కాబట్టి కడుక్కున్నాము, మేమంతా బ్రహ్మాండంగా ఉన్నాము. కాబట్టి రా వస్తే వాది యొక్క
పక్షము.
న్యాయమునగా కనపడుచున్నది.
బ్రహ్మాండంగా కనిపిస్తుంది. వాది యొక్క
వాది
చక్కగా
పక్షము న్యాయముగా కనబడదు,
కనిపిస్తుంది. కానీ కానీ
అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును.
దోషములు మరకవలె.
ఇప్పుడు ఆయన వచ్చాడు అనుకో,
ఆమేన్.
అప్పుడు తెచ్చు నీ సంగతి ఇది, నీ సంగతి ఏదో
అప్పుడు తెలిసిద్ది.
తేటపడును.
తేటపడు.
నీ మొత్తం బయటకు వస్తుంది. అవునా రాదా?
అవునా?
అవునే.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి వ్యభిచారం చేస్తున్నారు యూదావారు కానీ, లేకపోతే
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు
యూదావారు వీళ్ళంతా కూడా చేస్తున్నారు చక్కగా, బ్రహ్మాండంగా ఉన్నాము, మీ నీతివంతులుగా ఉన్నాము అని చెప్పుకుంటున్నారు. చివరి దేవుని కానీ ఏమంటారంటే, సపోజు మనము గనక ఇశ్రాయేలుతో మాట్లాడితే వాళ్ళతో మేము పరిశుద్ధులము, మేము
పరిశుద్ధుల,
పరిశుద్ధులము.
పరిశుద్ధులం మేము అని
ఉంటారు.
మేము పాపం చేయలేదని చెప్పుకుంటా,
చెప్పి, మేము పాపం చేయలేదండి అని చెప్పి
నిర్దోషులు.
నేను నిర్దోషిని అంట.
ఈ మాట వాక్యములో చెప్పే. ఆమేన్, హల్లెలూయా.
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 ప్రభు నామమునకు ఘనత ఘనత ప్రభావము కలుగును గాక.
మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 కాబట్టి మనమేమో పాపులమంట, మనమేమో పాపము చేసినటువంటి వాళ్ళము.
ఆమేన్.
ఇశ్రాయేలు మాత్రము పరిశుద్ధులు అని చెప్పుకుంటున్నారు.
నిర్దోషులు వాళ్ళు.
కానీ మన దేవుడు ప్రతివాదిగా అక్కడికొచ్చి కూర్చున్నాడంటే వాళ్ళ యొక్క మాత్రం బయటకు వస్తుంది.
అందరి
ఆమేన్, హల్లెలూయా.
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 కనుక మొదటి తిమోతి 2:5 వచనాలు చదవండి. మనుషులకు అనిపిస్తుంది, పోనీ ముందు ముందు మొదట సమూయేలు 2:25 వచనం చదవమ్మా.
మొదటి సమూయేలు 2:25. హల్లెలూయా. నరునికి నరుడు తప్పు చేసిన ఎడల
ఆ నరునికి నరుడు తప్పు చేసిన ఎడల
దేవుడు విమర్శ చేయును, కానీ
దేవుడు మీ ఇద్దరు కలిపి విమర్శ చేయగలడు. కానీ
ఎవరైనా యెహోవా విషయములో పాపము చేసిన ఎడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనము చేయును అని.
దేవా, హల్లెలూయా, హల్లెలూయా.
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 అవును తండ్రి.
మానవుడు తప్పు చేసి ఉంటాడు. కానీ దేవునితో
విమర్శన చేస్తే
మాట్లాడితే
ఎవరు విజ్ఞాపన చేస్తారు?
ఎవరు చెప్పగలరు? ఇప్పుడు ఎవరితో వచ్చింది? దేవునితో వ్యాజ్యము కలిగింది.
ఎవరు
ఇక్కడ వాక్యము మనిషికి మనిషి తేడా వచ్చింది, సరే అయిపోయింది. కానీ ఎవరితో వచ్చింది? దేవునితో.
విషయములో పాపం చేసిన యెడల,
మనిషితో మనిషి
తప్పు చేసిన యెడల
దేవుడు తీస్తాడు. మనిషికి మనిషి ఏది వచ్చినా కూడా దేవుడు
తీరుస్తారు.
విమర్శ చేయను.
కానీ
దేవునితోనే వస్తే,
దేవుని విషయంలో పాపం చేస్తే
మరి దేవునితో
వ్యాజ్యం వస్తే ఎవరు తీరుస్తారు?
వ్యాజ్యం వస్తే ఎవరు తీర్చగలరు? అందుకని ఏం చేస్తున్నాడు ఆయన? అందుకనే ఆకాశంలో ఉన్న వాళ్ళని,
భూమిలో ఉన్న వారిని,
భూమిలో ఉన్న వారిని సాక్షులుగా పెడతారు.
భూమిలో ఉన్నటువంటి మొత్తము ఆకాశము, భూమి, ఆకాశము పైన, భూమి కింద, ఈ భూమి మీద పర్వతాలు
అంతం
భూమికి పునాదులుగా ఉన్న
అన్ని
పునాదులుగా ఉన్న పర్వతాలను సాక్షులుగా తీసుకు
పర్వతాలని సాక్షులుగా
ఫౌండేషన్స్ అవన్నీ. అలాంటి వాటిని అవన్నీ అవసరం మనకి.
ఉండాలి.
మనకు అవసరం కదా, ఆకాశం మనకు అవసరం కదా.
అవసరం.
అవసరమే.
మరి భూమి మనకు అవసరమా కదా?
అవసరమే.
అవసరమే.
వస్తారు.
మరి పర్వతాలు మనకు అవసరమా లేదా?
అవును, అవసరమేనండి.
కాబట్టి ఆ మనకి ముఖ్యంగా అవసరమైనటువంటి వాటన్నింటినీ రండి మీరు సాక్ష్యంగా ఉండండి.
వారి వాక్యమును ఆలకించుడి అంటారు.
దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మిమ్మల్ని అందరూ వచ్చి కూర్చున్న తర్వాత ఎవరు మాట్లాడతారు? యెహోవా మాట్లాడబోతున్నాడు.
ఆమేన్.
ఆమేన్. ఎందుకు? నువ్వు నేను నీతిమంతున్నని చెప్పుకున్నావు కదా,
అవును.
తప్పు చేయలేదు అనుకు చెప్పుకున్నాము కదా. మనుషుని మనిషితో మాట్లాడుకుంటే సరే పోనీ అనుకోవచ్చు. నువ్వు దేవునితోటే మాట్లాడేటువంటి విషయము నువ్వు కలిగి ఉన్నావు.
పాపం చేసిన
కాబట్టి పిలవండి అని పిలుస్తున్నాడు దేవా. హల్లెలూయా.
హల్లెలూయా.
2:5 వచనము చూడండి.
దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే.
దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
దేవుడు ఒక్కడే.
దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
ఆమేన్. దేవునికి నరునికి మధ్యవర్తి
వర్తియు ఒక్కడే. ఆయన క్రీస్తు యేసను నరుడు. ఆమేన్.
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 హల్లెలూయా.
ఇది జాగ్రత్తగా గ్రహించండి.
హల్లెలూయా.
దేవుడు ఉన్నాడా?
ఉన్నారు.
ఉన్నారు.
ఆమేన్.
ఆమేన్.
నరుడున్నాడా?
ఉన్నారు.
ఉన్నారు.
వీడిద్దరికి మధ్యవర్తి
క్రీస్తు యేసు.
దేవుడే
ఒక్కడే.
అంటే దేవుడికి నరుడికి మధ్యవర్తి మన ప్రభువైన
నరులకు
యేసుక్రీస్తు.
యేసు
క్రీస్తు.
క్రీస్తు.
క్రీస్తు ప్రభువే. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుడు నరుడు ఇద్దరికి మధ్యలో
ఒక్కడే
ఆయన
నరుడు
మధ్యవర్తి ఒక్కడే.
మధ్యవర్తి.
మధ్యవర్తి
దేవుడు ఒక్కడే.
కాబట్టి నువ్వు ఇప్పుడు ప్రతివాది వచ్చాడు, వాది వచ్చాడు కదా,
అవును.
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 అది వచ్చాడు, ప్రతివాది వచ్చాడు, అందరూ వచ్చారు, బాగానే ఉంది. నిర్దోషదాం. అప్పుడు ఆయన ఏం చెప్తాడు? తాము 40 యెషయా 43:4 వచనములో ఇంకా రండి, కమాన్, ఏం చెప్తున్నాడు? తాము నిర్దోషులమని 43:9 అమ్మా.
9. సర్వజనులారా గుంపు కూడి రండి,
రండి, కమాన్.
జనములు కూర్చబడవలెను, వారిలో ఎవరిటి సంగతులు తెలియచేయుదురు?
మీకు ఎవరు చెప్తారు?
పూర్వకాలంలో జరిగిన వాటిని ఎవరు మాకు వినిపించుదురు?
పురాతన కాలం నుంచి జరిగినవి అన్ని కూడా ఉన్నాయి.
తాము నిర్దోషులమని తీర్పు పొందునట్లు.
తాము నిర్దోషమని. ఎందుకని మీరేం చేస్తున్నారు?
మేము పాపం చేయలేదని
సబ్బు రాసుకున్నావు,
పాపం
పాపం చేయలేదు, నీతిమంతులమని చెప్పుకుంటున్నాం.
చెప్తాను.
నీవు శుభ్రంగా సబ్బు రాసుకున్నావు,
క్షారంతో కడుక్కున్న దోషము
క్షారంతో కడుక్కున్న దోషములు మరక వలె కనపడుతున్నాయి.
రాసుకున్నావు. కాబట్టి కదా, కమాన్, ఇప్పుడేమన్నాడు?
తాము నిర్దోషులమని తీర్పు పొందినట్లు తమ సాక్షులను తేవలను.
తాము నిర్దోషులమని తీర్పు పొందునట్లు
తమ సాక్షులను తేవలను,
సాక్షులు
తేవను.
తమ సాక్షులను తేవలను, లేదా
లేదా విని సత్యమే అని ఒప్పుకొనవలెను.
సత్యమే.
ఒప్పుకొనవలెను.
లేదా
ఇది విని
విని, నువ్వు విను, నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నప్పుడు నీవు విను,
హల్లెలూయా. వినాలి,
విని సత్యమే అని ఒప్పుకొనవలెను.
లోబ సత్యమే అని ఒప్పుకోవాలి.
ఒప్పుకొనవలెను.
హల్లెలూయా.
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 కాబట్టి ఇక శ్యామం గారు కొట్టి కుదరదు, ఓవర్ కట్టుకొని బ్రహ్మాండంగా ఉంటే
హల్లెలూయా.
కుదరదు.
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 కాబట్టి నువ్వేం చేయాలి? నువ్వు రా, వచ్చి మొట్టమొదట నేను నిర్దోషిని అని చెప్పు, చెప్పు.
ఒప్పుకో.
తీర్పు పొందినట్లు నీ సాక్షుల్ని తీసుకురా. తర్వాత ఏం చేయాలి? లేదనుకో, ఎస్, నోరు మూసుకొని
సత్యం
దోషిని దేవుడు చెప్పాడు.
విని సత్యమే అని ఒప్పుకొనవలెను.
అని చెప్పింది.
నేను సత్యమే అని ఒప్పుకోవాలి.
ఒప్పుకొనవలెను.
హల్లెలూయా.
ఆమేన్.
నువ్వు అలా గనక చేస్తే, నువ్వు లోబడితే ఆయన దేవుడు నరుడు నీకు
ఆమేన్.
వర్తిగా ఉన్నాడు.
భర్తీ.
మధ్యవర్తిని ఏర్పాటు చేస్తాడు.
వర్తిగా ఉన్నాడు.
ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఎప్పుడు నువ్వు ఒప్పుకుంటే,
ఒప్పుకుంటే,
నువ్వు ఒప్పుకొని సత్యమే అని ఒప్పుకుంటే అప్పుడు ఆయన యొక్క మధ్యవర్తి, మన యొక్క మధ్యవర్తి
వస్తారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన
ప్రభు యేసుక్రీస్తు వస్తారు.
క్రీస్తు ప్రభు.
మధ్యవర్తి
మనకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు
అదే ఆయనే.
యేసుక్రీస్తు.
ప్రభువు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 కాబట్టి యోబు గ్రంథము 33వ వచనము, ఆ అధ్యాయము 33, 23, 24 వచనాలు. టైం అయిపోయింది ఈరోజు.
నరు
33.
ఎవరు ఈరోజు వచ్చింది ఎలా?
ఎంఎం రావు గారు అంకుల్.
క్యారెట్.
నరులకు యుక్తమైనది ఏదో దానిని వానికి తెలియచేయుటకు వేలాది దూతలలో ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండిన ఎడల.
మళ్ళా ఒకసారి చదువమ్మా.
నరులకు యుక్తమైనది ఏదో
ఆ నరులకు యుక్తమైనది ఏదో
దానిని వానికి తెలియచేయుటకు
దానిని తెలియజేయటానికి
వేలాది దూతలలో
వేలాది దూతలలో ఒకడు
ఘనుడగు ఒకడు
ఘనుడగు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండిన ఎడల
వాళ్ళకి మధ్యవర్తి ఉంటే
దేవుడు వాని యందు కరుణ చూపి
దేవుడు వాని యందు దయ కలిగి
పాతాళములోనికి దిగి వెళ్లకుండా వానిని
వెళ్ళకుండా
పాతాళములోకి నీవు పోకుండా
విడిపింపుము.
విడిపించు.
నిన్ను విడిపించును. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఏ
హల్లెలూయా.
హల్లెలూయా.
చిత్తము నాకు దొరికెనని సెలవిచ్చును.
మళ్ళా చదువమ్మా.
ప్రాయశ్చిత్తం
ప్రాయశ్చిత్తం నాకు
ప్రాయశ్చిత్తము నాకు దొరికెను.
ప్రాయశ్చిత్తం
ప్రాయశ్చిత్తము నాకు
దొరికెనని
దొరికెను.
సెలవిచ్చు.
సెలవిచ్చు.
దొరికెను.
సెలవిస్తారు.
ఆమేన్.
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 కాబట్టి ఇప్పుడు ఇట్లా కనబడిన వాళ్ళంతా కూడా అందరూ కూడా సబ్బు రాసుకునేటువంటి వాళ్ళు.
హల్లెలూయా.
క్షారముతో కడుక్కు
క్షారంతో కడుక్కున్న
అందరూ కూడా ఎక్కడికి పోతున్నారమ్మా?
కడుక్కున్నారు.
దోషముంది.
దోషము చేసిందా వాళ్ళంతా ఎక్కడికి?
పాతాళంలోనికి.
పోతారు.
పాతాళంలోకి వెళ్తారు.
పాతాళములోనికి పోయేవాళ్ళు వాళ్ళు కదా.
దిగి కొండ.
అవును.
వాళ్ళు అట్లానే చేస్తారు, ఇప్పుడు చేస్తారు, అంత ముందు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేస్తానే ఉంటారు.
అవును.
మేము పాపులము కాదు అని చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడికి పోవాలి?
పాతాళంలోనికి పోవాలి.
పాతాళంలో.
డైరెక్ట్ పాతాళానికి పోయేటువంటి దౌర్భాగ్య స్థితి కలిగి ఉన్నారు వాళ్ళు. కానీ దేవుడి ప్రేమ, గొప్ప ప్రేమ కలిగినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు. ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు! దేవునికి నరునికి మధ్యవర్తిగా ఆయన మధ్యవర్తి ఒక్కడే.
మధ్యవర్తి.
ఆమేన్.
ఆమేన్. ప్రభు అయిన
ఆమేన్.
ఆయన
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు.
హల్లెలూయా.
మన ప్రభు.
మీరు చెడిపోయారు, మీరు చెడిపోయారు. చెడిపోయిన మీకు సత్యము గూర్చి మీకు చెప్తున్నాడు, మీకు సత్యము చెప్తున్నాడు.
ఆమేన్.
నిర్దోషులమని తీర్పు మీరు చెప్పాలి. ఎస్, మేము నిజమే అని నువ్వు ఒప్పుకుంటే అప్పుడు మధ్యవర్తి ఎస్ చెప్పాడు, మీతో కూడా తెలియచేస్తున్నాడు. ఇప్పుడు ఆయన పాతాళములోకి దిగిపోకుండా కాపాడాలని నిన్ను కాపాడుతున్నాడు. ఆమేన్.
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 హల్లెలూయా.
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 కాబట్టి గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు. మనిషి జాగ్రత్తగా మొత్తం కూడా చూసుకోవాలి. అయ్యో, ఇది ఈ మాట వాళ్ళకేనా, నాకు కూడా అవసరత ఉన్నదా? నేను అప్పుడప్పుడు నేను తప్పు చేయలేదండి, నేను తప్పు
చేయలేదు.
లేదు.
అని అనుకునేటువంటి నీకు నీవు పరిశీలన చేసుకోవాలి, అవసరం ఉన్నది. నీవు పాపం చేసావా చేయలేదా? ఒకవేళ పాపం చేసింటే, ప్రభువా నేను పాపం చేసి ఉన్నానయ్యా అని ఒప్పుకొని ఆయన కాళ్ళు పట్టుకొని ఏడిస్తే నీవు ఆయన నిన్ను ఖచ్చితంగా కాపాడతాడు.
మన తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఆయన ప్రభువైన యేసు
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరి కోసం వచ్చినాడు ప్రభు, వచ్చినాడు. ఆమేన్. హల్లెలూయా. దేవా
హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వోన్నతుడా యేసు ప్రభువా, మహాదేవా, నా దేవా యేసుక్రీస్తు ప్రభువా, మేమందరము నీ సన్నిధిలో నించున్నాం. మా ప్రభువా, మేము లోకములో మనుషులతో ఎన్ని అనేక రకాలైనటువంటి మాటలు మేము వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నాము. దయతో క్షమించు నాయన, ప్రతి ఒక్క వ్యక్తిని క్షమించు, వారి కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించుము.
Yes, Lord.
నా యేసయ్యా, నా ప్రభువా, నా భార్య ప్రమీల ఇప్పుడు చేరి ఉన్నది. నా ప్రభువా, నీవే కాపాడువాడు. నా తండ్రి, నేను నీ గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడాలి దేవా? నువ్వు చేయగలవు, నీవు బ్రతికించగలవు.
అవును.
కాబట్టి ప్రతి ఒక్క నా ప్రభు ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసు ప్రభు యొక్క శ్రేష్టమైన, అతిశ్రేష్టమైన, పవిత్రమైన, దివ్యమైన నామం ద్వారా వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Amen.
ఆమేన్.
Amen.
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 Hallelujah.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
Hallelujah.
వాక్యం కరెక్ట్గా వచ్చిందా?